భీమవరం నుంచి రాంబాబు గారు రాస్తున్నారు. శివుడు ముందా విష్ణువు ముందా తెలియచేయగలరు అని అడుగుతున్నారు.
వీళ్ళిద్దరిలో ఎవరి ముందు ఎవరిది కాదు, ఏ ఆది పరాశక్తి ఉందో అమ్మవారు, ఆవిడ లోకంలో మూడు వ్యవహారాల్ని చేయాలని ముగ్గురు ఉద్యోగస్తుల్ని నియమించింది ఆవిడ. నువ్వు సృష్టి చేయి, బ్రహ్మకి ఆజ్ఞాపన చేసింది. ఆయన ఎవరినైతే సృష్టి చేస్తారో, ఏ అందం ఉన్నవాడిగాను అందం లేనివాడిగాను, సంపన్నత కలిగిన వాడినో, సంపన్నుడు కాని దరిద్రుడుగాను, లేక చదువు ఇంత మాత్రమే వచ్చిన వాడిగాను, లేక అసలు జనుషాంధుడిగా ఉన్నటువంటి వాడినో, లేదా మహావిద్యావేత్తగానో ఎలాగో ఆయన సృష్టిస్తాడు ఒక ప్రత్యేకమైన వాడి పూర్వ జన్మ కర్మకి అనుగుణంగా. అలా పుట్టించినటువంటి వాళ్ళందరినీ నువ్వు రక్షిస్తూ ఉండు అని విష్ణువుకి చెప్పింది. నువ్వు ఈ పని చేయి, వాళ్ళని రక్షిస్తూ ఉండు. ఆయన పుట్టించాడుగా, నువ్వు రక్షిస్తూ ఉంటాడుగా, నువ్వు రక్షిస్తూ ఉంటావుగా. ఆ పుట్టినటువంటి వాళ్ళు ఎంతమంది రక్షింపబడాలో లెక్కేసుకుంటూ ఉంటాడు శంకరుడు. ఓ గది ఉందని అనుకుందాం, గదిలో 50 మంది మాత్రమే కూర్చోగలిగిన అవకాశం ఉందని అనుకుందాం. అట్నుంచి వచ్చేస్తున్నారు జనం. 50 అవగానే తలుపు వేసేసి 50 మంది నిండిపోయారని వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ 50కి పరిమితం అయ్యేటువంటి సంఖ్యలో లోపలికి ఇటు వాళ్ళందరినీ చేరుస్తారు. ఓ 70 మంది అవగానే 20 మందిని అటు నుంచి పంపించేస్తారు. శంకరుడు అదే చేస్తాడు. బ్రహ్మ సృష్టించినటువంటి వాళ్ళని, విష్ణువు రక్షిస్తున్నటువంటి వాళ్ళని ఎంతమందిని ఈ లోకంలో ఉంచాలో, ఈ లోకం ఎంతమంది మాత్రమే పట్టడానికి సరిపోతుందో గమనించుకుని మిగిలిన వాళ్ళని లయం పంపిస్తూ ఉంటారు. ఈ ముగ్గురు ఆదిపరాశక్తి చేత అలా ఈ కార్యక్రమంలో ఉండాలని చెప్పి నియమింపబడ్డారు. కాబట్టి శంకరుడు ఉందా విష్ణు ఉందా అంటే ఇద్దరు డేట్ ఆఫ్ బర్త్ చూసుకుని ఇది తప్పు, ఇది చాలా పొరపాటు. ఇద్దరూ ఏకకాలంలో ఉండేవాళ్లే, ఇద్దరూ వేరు వేరు పనులు చేస్తుండేవాళ్లే. అంటే ఎవరు ముందు ఎవరు తరువాత అనే చరిత్ర ఆ విధానం ఉండనే ఉండదు. బాగా దీన్ని గమనించుకుని చూసుకోవాలి. విష్ణువు యొక్క నాభికమలం నుండి పుట్టినటువంటి వాడు బ్రహ్మ. ఆ విషయంగా చూస్తే విష్ణువు ముందు, బ్రహ్మ తరువాత తప్ప మిగిలిన వాళ్ళందరూ కూడా సమకాలీనులే.